అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ దాసరి శ్రీనాథ్ గౌడ్, మంచిర్యాల. ఈరోజు నేను చదవబోయే కవిత శీర్షిక కల్లు మండవ. ఈ కవిత సాహితీ సుధావాహిని సాహితీ సుధావాహిని అనే పేరుతో నేను ముద్రించి వెలువరించినటువంటి గ్రంథంలోనిది. ఈ గ్రంథము రెండు వేల ఇరవై మూడులో వెలువరించడం జరిగింది. కవిత కల్లు మండవ. అక్కడ ఆర్థిక అసమానతలు లేవు. అక్కడ ఆర్థిక అసమానతలు లేవు. అక్కడ కులమతాల ప్రసక్తి రాదు. హెచ్చు తగ్గుల తేడా ఉండదు. ప్రాంతాల ప్రమేయం అసలే కానరాదు. అంటూ ముట్టు అసలు ఉండదుగాక ఉండదు. గతము విడిచి భవిష్యత్తును విస్మరించి వర్తమానములో జీవించడమే పరమావధి. కొత్త కొత్త ఆలోచనలకు అక్కడ పునాది పడుతుంది. కొత్త కొత్త ఆలోచనలకు అక్కడ పునాది పడుతుంది. అప్పటికప్పుడు వావి వరసలు కుదిరి నూతన బంధాలు పెనవేసుకుంటాయి. అప్పటికప్పుడు వావి వరసలు కుదిరి నూతన బంధాలు పెనవేసుకుంటాయి. తెలియని ఆత్మీయత ఆనందం ఉప్పొంగి తెలియని ఆత్మీయత ఆనందం ఉప్పొంగి కొత్త బంధుత్వానికి నాంది పలికి అక్కడ వియమందుకోను మాటముచ్చట జరుగుతుంది. ప్రపంచాన్ని గెలిచిన ఆత్మతృప్తితో ప్రపంచాన్ని గెలిచిన ఆత్మతృప్తితో అక్కడి నుండి వెళతారు అందరూ. ఆ ప్రదేశం లౌకిక తత్వానికి ఒక చిహ్నం. ఆ ప్రదేశం లౌకిక తత్వానికి ఒక చిహ్నం. అదే తాళ్ళల్ల నెలకొన్న కల్లు మండవ. అదే తాళ్ళల్ల నెలకొన్న కల్లు మండవ. ధన్యవాదాలు.